రేపు గురువారం రోజు మర్చిపోకుండా మందార చెట్టు కనబడితే ఇలా చెయ్యండి. గంటలో మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా మీ కష్టాలు పోయి మీకు కోట్ల సంపాదన మీ సొంతం అవుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, గురువారం తిది రోజున మందార చెట్టు దగ్గర ఇలా చేయటం వల్ల, మందార ఆకులతో ఇలా చేసుకోవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే మందార ఆకులతో ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. అలానే కాకుండా మందార చెట్టు కనబడితే ఇలా అనుకోండి, మీ సుడి తిరిగిపోతుంది, మీకు అదృష్టము ఐశ్వర్యము కూడా కలుగుతుందన్నమాట. అసలు గురువారం తిది రోజున మందార చెట్టు కనబడితే మనం ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, గురువారం రోజున తప్పకుండా ఏంటంటే మందార చెట్టు అనేది కనబడితే తప్పకుండా మన మనసులో ఏంటంటే ఏదైనా సరే అంటే సంకల్పం చెప్పుకోవాలి. అలానే కాకుండా మందార చెట్టు కూడా దేవతా వృక్షంగా భావించబడుతుంది. ఏ ఇంట్లో అయితే మందార చెట్టు ఉంటుందో అక్కడ దేవతలు తిరుగుతూ ఉంటారని కూడా మనకు కొన్ని పురాణాలు చెబుతున్నాయి. మందార చెట్టు కూడా ఏంటంటేనండి చాలా పవిత్రమైనదిగా కూడా భావించబడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి చాలామంది ఇళ్లలో మందార చెట్టుని మనం చూస్తూ ఉంటాం. చాలామంది కూడా ఏంటంటే మందార మొక్కని పెంచుకుంటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే మందార మొక్కకు పెద్దగా మనం ఏం అంటే ఆ సేవ చేయకున్నా కానీ ఆ చెట్టు అనేది చక్కగా గుబురుగా పెరుగుతుంది. ఆ మందార పువ్వులు కూడా ఏంటంటే పూజ కోసం వాడుతాము. దాని ఆకులు కూడా ఏంటంటే పరిహారంగా మనం వాడుకుంటాము. మందార చెట్టు కూడా మానవ జీవితంలో ఎన్నో రకాల కష్టాలను బాధలను తీర్చేస్తుందన్నమాట. కాబట్టి మందార చెట్టుకు హిందూ సాంప్రదాయ ప్రకారం చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఏ ఇంట్లో అయితే మందార చెట్టు ఉంటుందో అక్కడ నెగిటివ్ ఎనర్జీ అనేది తక్కువగా ఉంటుంది. ఏ ఇంట్లో అయితే మందార చెట్టు గుబురుగా ఉంటుందో అక్కడ ధన సమస్య అనేది తగ్గుతుంది. అలానే కాకుండా ఏ ఇంట్లో అయితే అంటే ప్రతినిత్యం మందార పువ్వులు పూస్తూ ఉంటాయో ఆ ఇల్లు ఎప్పుడు కూడా లక్ష్మీ కలగా ఉంటుందని కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి మందార చెట్టు ఖచ్చితంగా మీ ఇంట్లో ఉంటే ప్రతినిత్యం మీరు ఒక్క చెంబెడు నీళ్ళైనా సరేనండి సమర్పించండి. అలా కనుక సమర్పిస్తే మీకు కావలసినంత ఐశ్వర్యం మీకు దక్కుతుంది. అలానే కాకుండా మీరు చక్కగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కూడా మీరు పొందగలుగుతారనమాట. కాబట్టి మందార చెట్టు ఉంటే ఇలా తప్పకుండా చెయ్యండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే మీ జీవితంలో అండి మీరు ఎంతగా ఎదగగలుగుతారంటే కనుక మీరు అసలు ఊహించలేరనమాట. అంత మంచి రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారు. చాలామంది కూడా ఏంటంటే మందార చెట్టు అంటే గురించి చాలామందికి తెలియదు. నార్మల్గా మన పల్లెల్లో ఏంటంటే చాలామంది ఇళ్లలో మందార చెట్లు ఉంటాయి. పట్టణాలలో కూడా మనం చూస్తూ ఉంటాం మందార చెట్లను పెంచుకుంటూ ఉంటారు. ఆ మందార చెట్ల అంటే పూలను కోసి మళ్ళీ మనం ఏంటంటే పూజకు వాడుకుంటూ ఉంటాం. మందార పూలతో లక్ష్మీదేవిని పూజించుకోవడం, రకరకాల దేవుళ్ళని పూజించుకోవటం, ఆరాధించడం ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం కదా. అంత పరమ పవిత్రమైన చెట్టు అనమాట. అంత శక్తివంతమైనది అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. చాలా మంది కూడా ఏంటంటే మందార మొక్కని తెచ్చిపెట్టుకుంటారు. కానీ వారింట్లో ఏంటంటే ఆ మందార మొక్క అనేది బ్రతకదు. అది తెచ్చిపెట్టినప్పుడల్లా కూడా ఏంటంటే నిద్రిస్తూ ఉంటుంది, అంటే చనిపోవడం జరుగుతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఏంటంటే ఒక్కసారి మీరు సంకల్పం చెప్పుకొని మందార చెట్టు మొక్కని తెచ్చి మీ ఇంట్లో పెట్టుకుంటే ఖచ్చితంగా బ్రతుకుతుందండి. అమ్మ మా ఇంట్లో నువ్వు కూడా కొలువు అంటే తీరేలాగా చూడు తల్లి, నువ్వు కూడా మా ఇంటికి వచ్చేలాగా చూడనేసి మనం ఏదైనా సరే మంచి సంకల్పం చెప్పుకుని ఆ చెట్టుని మనం చెడుగా ఆలోచించకుండా మంచిగా ఆలోచించి పెట్టుకుని ప్రతినిత్యం నీరుని సమర్పిస్తే ఆ మందార మొక్క బ్రతకటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే దాన్ని కూడా మనం దేవతా వృక్షంగా పరిగణిస్తాం కాబట్టి అలాంటి దేవతా వృక్షం మన ఇంట్లో ఉంటే మనకు నిరంతరం అండి మనకు మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా మీరు ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, గురువారం రోజు ఎక్కడైనా సరే మీరు దారిలో వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే ఉదయం లేచిన తర్వాత మందార చెట్టును చూస్తే కానీ, లేకపోతే ఏంటంటే నార్మల్గా ఎవరింటికైనా వెళ్ళినప్పుడు మందార చూ అంటే చెట్టుని చూస్తే కానీ మీరు ఏంటంటే ఇలా అనుకోండి. మందార చెట్టుని చూడగానే ఏంటంటే కనుక మన కష్టం తీరిపోవాలి, మనకంతా కూడా మంచి జరగాలి, అమ్మవారి అనుగ్రహం కలగాలి అనేసి మన మనసులో మనం ఇలా సంకల్పం చెప్పుకుంటే మాత్రం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కావాలంటే మీరు ప్రయత్నించండి. ఈ గురువారమే చెయ్యండి మీకు రిజల్ట్ వస్తుందని కాదు, ఏ గురువారం మీరు చేసినా కానీ ఖచ్చితంగా ఫలితాలైతే మీకు అంతకంత వస్తాయన్నమాట. అలా కనుక మనం అనుకున్నట్టయితే ఆ మాటలన్నీ కూడా ఏంటంటే ప్రకృతితో సహా మనకేంటంటే కనుక దైవానికి కూడా వినిపిస్తాయి. కాబట్టి ఏంటంటే మనకు మంచి ఫలితాలు రావటానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయన్నమాట. కావున మందార చెట్టు కనబడితే ఇలా ఖచ్చితంగా మీ మనసులో అనుకోండి, మీకైతే ఎల్లప్పుడూ కూడా మంచి జరుగుతుంది. ముఖ్యంగా గురువారాలు అనుకోవటం వల్ల అధికంగా ఫలితం వస్తుందని కూడా మనకేంటంటే పురాణాలు చెబుతున్నాయి. కావున మందార చెట్టు కనబడితే ఇలా అనుకోవటం మాత్రం అస్సలు మరవకండి. అలానే కాకుండా మానవ జీవితంలో చాలా కష్టాలు పడేవారు గురువారం రోజున మందార చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక చెంబుడి నీటిని సమర్పించి చక్కగా ఆ చెట్టుని తాకేసి మనం ఏంటంటే మన మనసులోని బాధ కానీ సంకల్పం కానీ చెప్పుకుంటే ఆ బాధ కావచ్చు, ఆ సంకల్పం కావచ్చు నెరవేరటానికి అవకాశం అనేది ఉంటుంది. బాధ అనేది చక్కగా వెళ్ళిపోవటానికి కూడా అవకాశం ఉంటుంది. ఆ బాధ తీరటానికి కూడా మనకి ఈ నమస్కారం కావచ్చు, ఆ చెంబడి నీళ్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. ఎందుకంటే మందార చెట్టు ప్రకృతిలో ఒకటిగా భావించబడుతుంది. మానవ జీవితంలో ప్రకృతి అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలి. దైవానుగ్రహం ఎంత ముఖ్యమో ప్రకృతి అనుగ్రహం అంతే ముఖ్యం. కాబట్టి తప్పకుండా మనకు ప్రకృతి యొక్క అనుగ్రహం అనేది కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఇలా చేసి మీరు చక్కగా ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇలా మీరేంటంటే మందార చెట్టు కనబడితే గురు అంటే గురువారం ప్రతి గురువారం కూడా ఇలా అనుకోండి సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఉదయం లేవగానే మందార చెట్టుని చూస్తే అదృష్టము ఐశ్వర్యము. ఎందుకంటే ఎరుపు రంగు పుష్పాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఆ పుష్పాలతో మనం పూజిస్తూ ఉంటాం కాబట్టి అలాంటి చెట్టుని చూడటం వల్ల కూడా మనకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందన్నమాట. ఇక ఇదేంటంటే గురువారాలు ఇలా చేసుకోండి. అంటే ప్రతి గురువారం చేయమని కాదు, మీరు ఒకవేళ చూసినా వెళ్ళినా అక్కడ మీరు కనిపించినా అది ఆ చెట్టు మీరు ఇలా అనుకుంటే సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మందార ఆకులు ఉంటాయి కదా, మందార ఆకులు పరిహార పరంగా చాలా బాగా ఉపయోగపడతాయి. మందార ఆకులకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి పరిహారాలకు చక్కగా పనిచేస్తాయని కూడా మనకు పండితులు చెబుతున్నారు. మందార ఆకులతో చేసే పరిహారాలు ఏవైనా సరేనండి తప్పకుండా మంచి ఫలితాలను ఇస్తాయన్నమాట. ఇంట్లో కన్నా గుళ్ళో చేసే పరిహారం అయితే వెయ్యి రెట్ల పుణ్యఫలాన్ని మనకు కలిగిస్తుంది. మనం చేసిన పరిహారానికి ప్రతిఫలం దక్కేలాగా చేస్తుందన్నమాట. నూటికి నూరు శాతం మనం ఫలితాన్ని కూడా పొందవచ్చని కూడా మనకు పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే గురువారం ఖచ్చితంగా మందార ఆకులను తీసేసుకుని చక్కగా ఈ విధంగా పరిహారం అనేది చెయ్యండి. కష్టానికి కష్టము పోతుంది, బాధకు బాధ పోతుంది, ధనానికి ధనం వస్తుంది, మనకు చక్కటి యోగం కలుగుతుంది. అమ్మవారి యొక్క కృపా కటాక్షాలతో ఎల్లప్పుడూ కూడా మనం సుఖ సంతోషాలుగా కూడా ఉండటానికి కూడా అవకాశం అనేది ఉంటుందన్నమాట. మందార ఆకులకు చాలా శక్తి ఉంటుంది. అన్ని ఆకుల కల్లా కూడా మందార ఆకులకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది శాస్త్రాల ప్రకారం. ఎందుకంటే ఆ ఆకులతో చేసే పరిహారం ఏదైనా కావచ్చు, తప్పకుండా ఫలితాన్ని ఇస్తాయని కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి గురువారం తిథి రోజున తప్పకుండా మందార ఆకులతో ఈ పరిహారం చేయండి. మనం ఏంటంటే మనం చెప్పాం కదా ముందే, మందార చెట్టు కనబడితే నమస్కారం చేసుకుని మనం ఏంటంటే ఆకు మీద అంటే ఎప్పుడైనా సరే ఆ చెట్టు మీద చెయ్యి వెయ్యాలి. పచ్చని వృక్షంపై మనం చేతులు వేసేటప్పుడు కావచ్చు, పచ్చని వృక్షం నుంచి మనం ఏదైనా సరే తీసుకునేటప్పుడు ఏంటంటేనండి ఆ యొక్క వృక్షం అనేది మనని శపిస్తుంది. కావాలంటే మన పెద్దవారిని అడగండి. అందుకే కొన్ని చెట్లపై ఏంటంటే మిట్ట మధ్యాహ్నాలు అలానే కాకుండా ఏంటంటే పన్నెండింటి నుంచి ఒకటి వరకు కూడా ఏంటంటే చేతులు వేయకూడదంటారు. ఎందుకంటే ఆ పచ్చని మొక్కలు ఉంటాయి కదా, వాటిపై మంచి ఎంత ఉంటుందో చెడు కూడా అంతే ఉంటుంది. కాబట్టి చెడు ప్రభావాలు వచ్చే అవకాశం ఉంటుందని కొన్ని చెట్లు, నిమ్మకాయ చెట్టు కావచ్చు, దానిమ్మ చెట్టు కావచ్చు, గోరింటాకు చెట్టు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే మర్రి చెట్టు, ముఖ్యంగా ఈ చెట్లపై ఏంటంటే పన్నెండు దాటిపోయిన తర్వాత చేతులు వేయకూడదనమాట. అలా కనుక వేస్తే మనకంతా కూడా చెడు జరుగుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఇంకా అలానే కాకుండా ఏంటంటే మీరు పన్నెండింటికి ఈ యొక్క ఆకుల పరిహారం అనేది చేయకండి, మందార ఆకుల పరిహారము అంతకంటే ముందే చేసుకోండి. ఉదయం ఏంటంటే పన్నెండు లోపే చేసుకోండి. సాయంత్రం ఒకవేళ చెయ్యాలి అనిపిస్తే కనుక మీరు ఐదు తర్వాత చెయ్యండి, సరిపోతుంది. మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళేసి నమస్కారం ఖచ్చితంగా అంటే చెప్పుకొని తీసుకోవాలి. అలాంటప్పుడు ఏంటంటే మనకు పరిహారం అనేది సిద్ధిస్తుంది, ఆ పరిహారం మనకు అనుకూలిస్తుంది. ఒకవేళ మనము అంటే నమస్కారం చెప్పి అంటే తీసుకోకుండా మనం ఆకులను స్వీకరిస్తే మనకంతా కూడా ఫలితాలు అయితే రావన్నమాట. ఒక్కసారి మీరు ఇలా ప్రయత్నించండి. నమస్కారం చెప్పుకుని అంటే మా అవసరం కోసం మేము తీసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా పరిహారం సిద్ధించాలనేసి మనసులో అనుకొని ఒక నమస్కారం చేసుకుని ఆ మందార ఆకులను తీసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఈ మందార ఆకుల పైన ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి చక్కగా అండి, మనము గోధుమలు ఉంటాయి కదా, గోధుమలు అందరి ఇళ్లలో ఉంటాయి. గోధుమలు లేకపోతే కొన్ని గోధుమలను తీసుకోండి. మీరు కొన్ని గోధుమలు అంటే కనుక ఒక గుప్పెడంత కంటే కూడా కొంచెం తక్కువగా ఉండాలి. ఒక రెండు టీ స్పూన్ల గోధుమలు అయితే సరిపోతాయి. ఈ గోధుమలు ఎందుకంటే కనుక మన యొక్క కష్టాన్ని తీర్చడానికి, మన బాధను తొలగించడానికి. నార్మల్గా ఏంటంటే కనుకనండి మీరు డబ్బు సమస్య అధికంగా అంటే ఎదుర్కొంటున్నారు, డబ్బుకు సంబంధించి చాలా ఇబ్బంది పడుతున్నారు, డబ్బు రావటం లేదు. కొంతమందికి మేము లక్షల్లో డబ్బు ఇచ్చాం కానీ ఆ డబ్బు మా దగ్గరికి రావటం లేదంటే ఈ పరిహారం చేయండి. ఏదైనా సరే మీరు అంటే నార్మల్గా వచ్చేసి ఏంటంటే భూలాభం మాకు కలగాలి, లేదంటే మేము భూమి కోసం డబ్బు కట్టామండి, ఆ భూమి మాపై అంటే మా పేరుపై రిజిస్ట్రేషన్ అవ్వటం లేదు. అలానే కాకుండా ఏంటంటే ఏదైనా సరే మేము భూమిని కొనుగోలు చేయాలనుకుంటున్నాం, లేకపోతే ఏదైనా సరే అంటే కట్టిన ఇల్లుని మేము కొనుక్కోవాలను అంటే కొనుక్కోవాలనుకుంటున్నాం, తీసుకోవాలనుకుంటున్నాం, ఆ ఇల్లు మాకు కావాలని కూడా మనం ఏంటంటే పరిహారం చేయొచ్చు. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మనం చెప్పిన డబ్బు పరిహార పరంగా కావచ్చు, భూలాభ పరంగా కావచ్చు, ఏదైనా ఇల్లు కట్టిన ఇల్లుని కొనుగోలు చేయడానికి కూడా కావచ్చు, ఈ పరిహారం ఉపయోగపడుతుంది. దీనికి మనకు కావలసింది ఏమీ లేదు, పెద్దగా మనకు చాలా చిన్న పరిహారం అండి. ఏంటంటే గుడి అంటే గుడి ప్రాంగణంలో చేయటం వల్ల అధికంగా ఫలితం వస్తుంది. ఒకవేళ అలా కనుక కుదరకపోతే మీ ఇంట్లో మీ పూజ గదిలో కూడా మీరు చేయొచ్చు. మీ ఇంట్లో మీ పూజ గదిలో ఏంటంటే పూజ గదిలో అందరి దేవుళ్ళు ఉంటారు కాబట్టి అలా కూడా మీకు అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి అలా చేయండి. కానీ మీకు వీలున్నంత వరకు కూడా గుడికి వెళ్ళి గుడి ప్రాంగణంలో చేసేసి అక్కడే వదిలేసి వస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీరు ఏదైతే కోరుకుంటారో అది ఖచ్చితంగా జరగటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మీకు ఉండే ధన సమస్య తీరుతుంది. మీరు మీ పేరు మీద కావాల్సిన అంటే ఏదైతే స్థలం ఉందో ఆ స్థలం అనేది మీ పేరు మీద అవుతుంది. మీరు ఏదైతే స్థలాన్ని తీసుకోవాలనుకుంటున్నారో ఆ స్థలాన్ని మీరు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఏదైతే ఇల్లుని అంటే కట్టిన ఇల్లు కావచ్చు, కట్టుకున్న ఇల్లు కావచ్చు, ఏదైనా సరే అంటే ఒక ఇల్లు అయితే తీసుకోవాలనుకుంటున్నారు, ఆ ఇల్లు కూడా మీకైతే ప్రాప్తం అవ్వటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, మందార ఆకులను కొంచెం పెద్ద సైజులో ఉండేవి తీసుకోండి. మరీ చిన్న సైజులో తీసుకుంటే ఏంటంటే అందులో మనకు రెండు స్పూన్ల గోధుమలు పట్టాలి, చిటికెడంత బెల్లం పట్టాలి. కాబట్టి రెండు ఆకులను ఏంటంటే దగ్గర దగ్గరికి పెట్టుకొని చక్కగా గుడి ప్రాంగణంలో గుడికి వెళ్ళేసి అక్కడ మీరు వెళితే ఒకవేళ ఏంటంటే గుళ్ళో చక్కగా కాసేపు కూర్చొని ప్రశాంతంగా ఏంటంటే మీరు మీ సంకల్పం చెప్పుకోండి, గుడికి వెళ్ళండి, దేవుడికి నమస్కారం చేసుకుని మనం అర్చనను అభిషేకము ఏదో మనం చేయించుకోవాలనుకునేది చేయించుకుని ఏ గుళ్ళోనైనా పర్వాలేదండి, ఇదే గుళ్ళో చేయాలని రూల్ అయితే ఏమీ లేదు. ఏ గుడి అయితే దగ్గర అంటుందో బాబా గుడి కావచ్చు, లేదంటే నార్మల్గా లక్ష్మీదేవికి సంబంధించిన ఆలయాలు కావచ్చు, వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఆలయం కావచ్చు. నార్మల్గా చాలామంది కూడా గురువారం అయితే బాబా గుడికి వెళ్తారు కాబట్టి అక్కడ కూడా మీరు పరిహారం చేయొచ్చు. నార్మల్గా ఎక్కడైనా సరే అమ్మవారి టెంపుల్ ఉంటే అక్కడికి వెళితే ఆ గుడి అంటే ఆ గుడి ప్రాంగణంలో కూడా మీరు చేయవచ్చు అనమాట. అలా ఏంటంటే కనుక గుడి ప్రాంగణంలో కొంచెం దూరంగా మీరు ఏంటంటే ఈ మందార ఆకులను తీసుకున్నారు కదా, ఒకదానిపై ఒకటి కొంచెం పెట్టండి. అంటే కొంచెం అంటే మరీ ఒకదాని మీద ఒకటి కాకుండా కొంచెం అంటే దూరం దూరంగా ఇలా పెద్ద పెద్ద ఆకులను పెట్టుకోండి. వాటి మీద ఏంటంటే మనం పెట్టే గోధుమలు కావచ్చు, బెల్లం ముక్క చిన్నది కావచ్చు, కింద పడకుండా చూసుకోండి, ఆకుల మీదనే ఉండేలాగా చూసుకోండి. ఆ గోధుమలు అంటే సంకల్పం చెప్పుకోండి. అంటే గోధుమలు కావచ్చు, బెల్లాన్ని కావచ్చు, ఏంటంటే మనం కవర్లో తీసుకుని వెళ్ళాలన్నమాట. అక్కడికి వెళ్ళేసి ఆకులను చక్కగా పరిచేసి ఆకుల మీద ఏంటంటే మీరు సంకల్పం చెప్పుకొని మీకు ఏదైతే ధనానికి సంబంధించిన సమస్య కావచ్చు, భూలావానికి సంబంధించిన సమస్య కావచ్చు, లేదంటే నార్మల్గా వచ్చేసి ఏంటంటే కనుక ఇంకా ఇంటికి సంబంధించిన సమస్య కావచ్చు, ఏదైనా సరే ఈ మూడు సమస్యలు తీరడానికైతే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఇలా చెప్పేసుకుని మీరు ఏంటంటే కనుక ఆ యొక్క ఆకులపై ఏంటంటే గోధుమలు బెల్లాన్ని పెట్టేసి నమస్కారం చేసుకోండి. చేసేసుకుని మీ సంకల్పం గట్టిగా చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత ఏంటంటే కనుక అక్కడే వీటిని వదిలేయండి. ఒకవేళ కాసేపు ఒక అర్ధగంట సేపు మీరు ఉండగలిగితే అలా ఉండేసిన తర్వాత ఏంటంటే ఆ గోధుమలు అలానే కాకుండా బెల్లం ఉంది కదా, ఆకులతో సహా మీరు ఏంటంటే కనుక గోమాత కూడా తినిపించవచ్చు. అలా మీకు తినిపించే వీలు లేకపోయినా అలా చేయటం మీకు ఒకవేళ అంటే రాకపోయినా అలానే కాకుండా అక్కడ దగ్గరలో గోవులు లేకపోయినా గుర్తుపెట్టుకోండి, మీరు అక్కడ పెట్టిన ఆహారాన్ని ఖచ్చితంగా గోమాతలైనా సరే గుళ్ళో చాలా వరకు కూడా కొన్ని దగ్గరలో ఏంటంటే గోమాతలు ఉంటాయి కదా, అలా కూడా గోమాతలకు పెట్టుకోవచ్చు, అంటే ఆవుకు పెట్టవచ్చు. అలా కుదరని పక్షాన ఏంటంటే అవి అలాగే వదిలేసిన గుడి ప్రాంగణంలో ఏంటంటే పిచ్చుకలు కావచ్చు, ఏవైనా సరే మూగ జీవాలు కావచ్చు, అక్కడికి వచ్చి అవి తింటాయి కదా, అలా తిన్నప్పుడు ఏంటంటే కనుక ఖచ్చితంగా ఫలితం వస్తుంది. మనం ఏదైతే అనుకుంటున్నామో అది తీరటానికి, మనం ఏదైతే అనుకుంటున్నామో అది జరిగిపోవటానికి తప్పనిసరిగా అవకాశం అనేది ఉంటుంది. గుడి ప్రాంగణంలో చేస్తున్నాం కాబట్టి దేవుడి యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలగటానికి కూడా అవకాశం ఉంటుంది. గుడి ప్రాంగణంలో చేయటం వల్ల ప్రకృతితో పాటు దేవుడి అనుగ్రహంతో పాటు ఆ మూగ జీవాల అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. ఒకవేళ ఆవు కనుక అవి మనం అంటే పెట్టినవి తిన్నట్టయితే ఇంకా సమస్త దేవతల అనుగ్రహం కలుగుతుంది. ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క అనుగ్రహంతో మనం అనుకున్నది తప్పనిసరిగా జరగటానికి కూడా అవకాశం ఉంటుంది అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే ఇలా ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే గుడి ప్రాంగణంలో మీరు వదిలేసి వచ్చిన అక్కడ పండితులు ఎవరైనా చూసినా లేదంటే ఎవరైనా సరే ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే ఆవుకు పెడతారు కాబట్టి అలా కూడా మీరు వదిలేయవచ్చు. ఇక అనంతరం వచ్చేసి ఇంట్లో చేసుకున్నండి, తప్పనిసరిగా మీరు మీ ఇంట్లో పూజ గదిలో చేసుకున్నా సరే మీరు ఆవుకు తినిపించండి. ఇలా కనుక తినిపించినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఒకవేళ మా దగ్గరకు ఆవులు రావు లేవు అనుకుంటే కనుక ఆ బెల్లాన్ని అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఆ గోధుమల్ని తీసుకెళ్ళి ఎక్కడైనా సరే వేప చెట్టు కావచ్చు, రావి చెట్టు కావచ్చు, లేదంటే మళ్ళీ మందార చెట్టు దగ్గరే కావచ్చు వదిలేయొచ్చు. మన ఇంట్లో కాకుండా ఇంటి బయట వదిలేయటం వల్ల చాలా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారు. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది తప్పకుండా జరుగుతుంది. ఈ మూడు పనులకు మాత్రం ఖచ్చితంగా ఫలితాన్ని ఇచ్చే పరిహారం అని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా అయితే తప్పకుండా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఒక్క గురువారం ఈ పరిహారం చేయటం వల్ల మనకు నెల తిరిగేసరికి ఫలితం అనేది వస్తుంది. నెల తిరిగేసరికి మనం ఫలితాన్ని చూడగలుగుతాము. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మనకు ఉండే ఆ సమస్య తీరిపోతుంది. మనం ఏదైతే అనుకుంటున్నామో అది తప్పకుండా జరగటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని కూడా మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. గురువారం తప్పక ఈ పరిహారం చేయండి. మందార ఆకులతో గురువారం పరిహారం చేసిన వారైతే చాలా మంది కూడా ఫలితాలను పొందారని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా చేయండి, తప్పకుండా ఫలితం వస్తుంది. మీరు అనుకున్న పని తప్పకుండా జరిగి తీరుతుంది. ఈ మూడు పనులు అంటే డబ్బుకు సంబంధించిన సమస్య, అలానే భూములకు సంబంధించిన సమస్య, ఇల్లుకు సంబంధించిన సమస్య తప్పనిసరిగా తీరిపోవటానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి గురువారం అయితే ఖచ్చితంగా చేయండి. ఒకవేళ సాయిబాబా టెంపుల్కి వెళ్తే అక్కడ కూడా మీరు చేసుకోవచ్చండి. అలా కూడా మనకైతే ఫలితం అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామన్నమాట. అలా కూడా మనం ఫలితాన్ని అయితే పొందగలుగుతామని కూడా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి అంటే మీరు పరిపూర్ణ నమ్మకం మనస్ఫూర్తిగా ప్రయత్నించండి, ఫలితం రాక తప్పదు. ఏదైనా సరే మనసులో అనుకుంటే అది తప్పకుండా నెరవేరుతుందన్నమాట. గుళ్ళో అనుకుంటే ఇంకా ఖచ్చితంగా ఫలితం అయితే రావటం అనేది మన కళ్ళతో మనం చూడగలుగుతాం. ఇంట్లో చేసిన మనకు అంతే ఫలితం వస్తుంది, గుళ్ళో చేస్తే ఇంకెక్కువ ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి అలా చేసేసి ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని తప్పకుండా మార్చుకోండి. మీకుండే ఇబ్బందిని తొలగించుకోండి.